నకరికల్లు మండల పరిధిలో రంగురాళ్ల కోసం వజ్రాల కోసం వస్తే కఠిన చర్యలు తప్పవు, ఎస్ఐ సురేష్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల పరిధిలో ప్రభుత్వ భూముల్లో ఎవరైనా రంగురాళ్ళు మరియు వజ్రాల కోసం వెతుకులాడినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మండల ఎస్ఐ సిహెచ్ సురేష్ బుధవారం సాయంత్రం 5 గంటల సమయంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని త్రిపురాపురం కొండ పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించారు. అలానే ఎస్ఐ మాట్లాడుతూ వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్, సోషల్ మీడియాలో వస్తున్న రంగురాళ్ళ వార్తలను చూసి మోసపోయి సుదూర ప్రాంతాల నుండి తండోపతండాలుగా జనాలు వస్తున్నారని, కావున ఇక్కడ రంగురాలు దొరుకుతాయని పుకార్లు నమ్మొద్దని, గతంలో రెవెన్యూ పోలీస్ అధికారులు రంగురాల కోసం రావద్దని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన జనాలు వస్తుండడంతో హెచ్చరికలు జారీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.